హలో ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్నట్లో పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. ఆ పర్యటనలో పబ్లిక్ అభిమానం చూసారా? ఎవరిని అడిగినా సరే ప్రతి ఒక్కరూ కూడా ఏ పార్టీకి మేము ఓటు వేయం, ఏ పార్టీ నాయకులు డబ్బులు ఇచ్చినా మేము ఒకవేళ తీసుకున్నా కానీ ఓటు మట్టికి మా నాయకుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేస్తామని ప్రతి ఒక్కరి నోటి వెంట మాట వినిపిస్తుంది. ఇదే విధంగా నమ్మకం పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా అదే నియోజకవర్గంలో ఇదే నమ్మకంతో ఓటు వేసి గెలిపించుకుంటే మీ భవిష్యత్తులతో పాటు మీ పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. రాష్ట్రం కూడా సస్యశ్యామలంగా ఉండి నిండుగా ఉండి ఏ లోటుపాట్లు లేకుండా ఉంటాయని నేను భావిస్తున్నాను. కనుక గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.